ఏడవ తేదీ రెండవ మాసము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము శ్రీ శోభకృత్ నామ సంవత్సరము, ఉత్తరాయణము, హిమవంత ఋతు, పుష్యమాసము, కృష్ణపక్షము, తిథి ద్వాదశి ఉదయం పదకొండు గంటల రెండు నిమిషములకు ఉన్నది. నక్షత్రము పూర్వాషాఢ నక్షత్రము రాత్రి రెండు గంటల యాభై ఎనిమిది నిమిషముల వరకు ఉన్నది. అమృత గడియలు రాత్రి పది గంటల పద్దెనిమిది నిమిషముల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషముల వరకు ఉన్నది. వర్జ్యము మధ్యాహ్నము పన్నెండు గంటల యాభై ఎనిమిది నిమిషముల నుంచి రెండు గంటల ముప్పై నిమిషముల వరకు ఉన్నది. దుర్ముహూర్తము పదకొండు గంటల యాభై మూడు నిమిషముల నుంచి పన్నెండు గంటల నలభై నిమిషముల వరకు ఉన్నది. ఈరోజు సౌమ్య వారం అవటం విశేషం అవటం వల్ల విష్ణు ఆరాధన చేయటము, గణపతి ఆరాధన చేయటము, విష్ణు సహస్రనామ పారాయణ వినటము ఇత్యాది కర్మలు ఆచరించడము, బుధుడికి పెసలు దానం ఇవ్వటము, పెసరపప్పు దానం చేయటం ద్వారా బుధ అనుగ్రహం కలిగి చక్కగా సద్బుద్ధి కలిగి మంచి విద్యాబుద్ధులు అవన్నీ కూడా పిల్లలకి సంతానానికి సద్బుద్ధి కలగడము, మంచి చదువు రావడము జరుగుతుంది. శుభం భూయాత్.